హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఏప్రిల్ 3వ తారీఖున మనం ఇక్కడ కోడి పెదమల్సూరు మరిపెడ మండలం, మరిపెడ విలేజ్, మరిపెడ మండలం, మహబూబాబాద్ డిస్టిక్ అయినటువంటి కోడి మల్సూరు తోటనైతే ఈరోజు అయితే ఆయన తోట తెంపిన కల్లానికి మనం చూడనీకి వచ్చినాం. అదే మాదిరిగా ఇక్కడ ఇప్పుడు ఈయన తోట తెంపిరు. ఫస్ట్ మనం జనవరి 30వ తారీఖున ఆయనకు ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఫీల్డ్ పెట్టిన తర్వాత ఆయన కటింగ్ చేశారు, అది కూడా ఆయనకు అడిగి తెలుసుకుందాము. అదే మాదిరిగా ఫీల్డ్ పెట్టిన తర్వాత ఫీల్డ్కి ఎంతమంది వచ్చారు, ఎంత సాటిస్ఫై అయ్యారు, అదే మాదిరిగా వాళ్ళ ఊరోళ్ళు ఈ తోటనైతే చూశారా, అది కూడా అడిగి తెలుసుకుందాం. ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి కూడా మనకైతే తోటనైతే చూడనికి రావడం జరిగింది. కొంతమంది 100 కిలోమీటర్లు, 150 కిలోమీటర్లు, ప్లస్ 60-70 కిలోమీటర్లు, ప్లస్ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, చుట్టుపక్కల తండా వాసులు కూడా ఒక్కొక్కరు వచ్చి దానికి చూసుకుంటూ పోయిర్రు. ఫస్ట్ క్రాప్కి వచ్చి ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చింది, ఇప్పుడు సెకండ్ కటింగ్, ఇది సెకండ్ కటింగ్కి ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చింది, అది దిగుబడి వస్తుంది. ఇప్పుడు ఇది ఎన్ని క్వింటాలు అవుతుంది, దీనికి కాయ రంగు ఏమైనా మారిందా, లేకపోతే దాని సైజ్ ఏమైనా తగ్గిందా, లేకపోతే దానిలో గింజ శాతం ఏమైనా డిఫరెంట్గా ఉన్నదా అనే దాని మీద రైతునైతే మనం అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు ఫస్ట్ మేమైతే మీ తోటకు వచ్చి ఫీల్డ్ పెట్టాము, రైతులందరికీ పిలిపించాము.
అవునండి, అవునండి.
సుమారుగా ఎంతమంది రావచ్చు ఆ రోజు?
ఆ రోజా ఫీల్డ్ పెట్టిన రోజు ఒక 600 మంది చిల్లర వచ్చారండి.
600 మంది సెలవు.
అవునండి.
వాళ్ళ యొక్క అభిప్రాయాలు, తర్వాత మీ ఊరోళ్ళు, మీ దగ్గర వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళే ఎక్కువ మంది వచ్చారు కదా,
అంతా వాళ్ళు వీళ్ళ. అవునండి, మా ఊరు వాళ్ళు వచ్చారు. దూరం నుంచి ఆటోలు కూడా వచ్చినాయి. 28 ఆటోలు వచ్చినాయి.
28 ఆర్డర్లు వచ్చినాయి. ఏమన్నారు నీకు?
తోట మంచిగా ఉంది, ఏ విత్తనాలు తెచ్చినామని అడిగారు.
ఓకే
ఏ విత్తనాలు తెచ్చినామంటే నాకు ఎన్నడూ అనుభవం లేదు దీని గురించి.
ఓకే
మా ఫ్రెండ్ జగన్ అనే ఆయన తీసుకుపోయి గింజలు ఇప్పించిండు, ఈ 36 నెంబరు సభలు వీస్ మాట హంస ఫెస్టివల్లా అని చెప్పా.
ఓకే. మా ఫర్టిలైజర్ల మా షాప్ మీకు తెలియదు, ఇంతకుముందు తెలియదు.
హంస ఫెస్టివల్ తెలియదు, అసలు తెలియదండి. అవునండి.
జగన్ నీకు అయితే చెప్పడం జరిగింది.
జగన్ అని చెప్పిండు.
ఓకే.
ఆ విధంగా తెచ్చుకొని ఇక దిక్కి నాగలతో దున్ని గింజలు నాటినాం. గింజ కూడా పారబోలే అసలు.
పార్బోలే బాగా వచ్చింది
బా ఏం గింజలు పో, నారు మన పొరకపొలలు ఉన్నట్టే ఉంది.
అంతే, బాగా జర్మినేషన్ బాగా వచ్చింది.
బాగుంది నారు, బాగుంది, మంచిగా ఉంది నారు.
ఓకే. ఇప్పుడు మీరు తోట పెట్టి మనకు ఎప్పుడైతే మన ఫీల్డ్ పెట్టి దాదాపుగా జనవరి 30వ తారీఖు అంటే ఫిబ్రవరి 28కి నెల ప్లస్ మార్చి నెల, 2 నెలలు, 2 నెలల ఈ ఆటికి 3వ తారీఖు, 2 నెలల 3 రోజులు మనం ఎలా మనం ఫస్ట్ ఫీల్డ్ పెట్టి దాని తర్వాత మీరు ఏమైనా మందులు కొట్టారా అప్పటి నుంచి?
2 నెలలు. అవునండి. కొట్టలేదండి. ఫీల్డ్ పెట్టక ముందు వారం అవతల కొట్టినా ఇంకా ఇక కొట్టలే.
అంతే. దాని తర్వాత మందులు కొట్టలే.
కొట్టలే.
మరి మందులు కొట్టని దానికి అసలు ఇంత ఎట్లా పండింది మరి నీకు?
అప్పుడు దిగిన కాయ, మళ్ళీ పచ్చికాయ కూడా ఉంది ఇప్పుడు.
మళ్ళా పచ్చికాయ ఉంది
వచ్చిన మన చూసిన జనాలు కూడా మందు కొట్టకుండా పండిందంటే మందు కొట్టలేదండి నేను.
అంతే, అప్పుడుదే ఆగింది.
అట్నే ఆగింది.
దాని తర్వాత ఇప్పుడు 2 నెలలు అవుతుంది కదా, ఈ కాపు కోయించారు కదా, మళ్ళీ ఏమైనా నల్లి కానీ ముడతలు కానీ ఏమైనా అటాక్ అయినాయా?
2 నెలలు అయితే. అవునండి. లేదండి, లేదు లేదు, నల్లి లేదు, ముడత లేదు. నిన్న ఒక మా ఊరు పెద్ద మనిషి వచ్చి చూసి ఏం తోట అది అంత ఎగురు వస్తుంది అంటాడు. ఒక మా ఇంటికి ఎదురున్న ముసలాయన చూసిండు, పక్క తోట ఏరుతాడు సీమల వీరభద్రం అని వచ్చి చూసి అబ్బా తోట అంట్లా ఉంది ఏంది అంటాడు.
మళ్ళీ ముసలాయన వచ్చి ఓకే ఓకే ఓకే
వచ్చి పొద్దుగాడప్పుడు ఈ టైంకి ఇంటికి పోయినా, ఇంటికి పోతా కానీ మాల్చూరు ఏం తోట అది ఇంకా పచ్చికాయ చాలా ఉందిగా అంటాడు.
ఇంకా పచ్చికాయ ఉందంటాడు.
<laughs>
ప్లస్ అదే మాదిరిగా నీకు సూర్యాపేట నుంచి కొంతమంది వచ్చారు ఆ రోజు.
వచ్చిర్రండి.
దాని తర్వాత నేను కొంతమందిని తీసుకొచ్చి చూపెట్టిన, డీలర్లు వచ్చారు, తోట రైతులు చాలా మంది మనకు దూరం లాంగ్ నుంచి బండ్లు వేసుకొని వచ్చారు.
అవునండి అవునండి వచ్చారు.
వాళ్ళు ఏమన్నారు మీతో? ఏం మాట మీరు లోపల పోయి మాట్లాడారు కదా, ఏమన్నారు?
అవునండి. తోట ఏమన్నారంటే తోట ఇంత కాపు కాసింది ఏంది తోట అంటే ఇత్తనాలు అండి, అది దమ్ము దాంది, నాదేం లేదు, నాకు అసలు దాని గురించి అనుభవం లేదు, కొత్తగా ఈ సంవత్సరం వేసినా అని చెప్తే తోట బాగుందా, మంచిగా ఉంది, ఇది అదృష్టం బాగా మంచిగానే ఉంది కానీ రేటు ఉండు కదా మంచిగా ఉండిపోవు నీకు, రేటు ఒకటి తగ్గింది కానీ లేకపోతే మంచిగా ఉండని వాళ్ళు కూడా అన్నారు.
అంతే, అనుభవం లేదు, కొత్తగా ఇదే సంవత్సరం వేసినాం, రేట్ ఒక్కడే బాధ అయింది. దిగుబడి వచ్చింది, కాయ పండింది, కానీ రేట్ లేదు, పంట పండిన దగ్గర రేట్ లేదు.
దిగుబడి మంచిగా పండింది, పంట పండిన దానికి దగ్గర రేట్ లేదు. అవునండి.
ఓకే, ఎలా అనిపించింది నీకు ఇది? మీ తోటలకు ఏం చెప్తున్నావు?
తోటలకు మంచిగా ఉందని చెప్తాను, ఎవరు వచ్చినా మంచిగా ఉంది. వాళ్ళు నేను చెప్పుడు కాదు, వాళ్ళు చూసి ఆనందపడుతున్నారు.
వాళ్ళు చూసి ఆనందం,
వచ్చిన చూసి చెట్టుని ఇట్లా పట్టుకొని లేపి చూస్తే కాయను చూసి వాళ్ళే ఆనందపడుతున్నారు.
వాళ్ళు ఆనందపడతారు. ఫస్ట్ కటింగ్కి సెకండ్ కటింగ్కి కాయ సైజ్ ఏమైనా తగ్గిందా?
తగ్గలేదండి, తగ్గలే. అప్పుడు 4 ఇంచులు 3 ఇంచులు ఉంది సైజు కాయ, ఇప్పుడు అదే రకంగా ఉంది కాయ. కాయ ఇప్పుడు అప్పుడు చెట్టు మీద కొద్దిగా నీరు ఉండే తెంపేటప్పుడు, ఇప్పుడు వడబారిందండి, తగ్గలేదండి కాయ సైజు.
అంతే, తగ్గలే.
తగ్గలే,
ఎక్కడ చూసినా కూడా కాయ సైజ్ అయితే తగ్గలేదు, అసలు ఏమాత్రం కూడా తగ్గలే,
లేదు, తగ్గలే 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 తగ్గలేదు, తాళలేదండి, మళ్ళీ ప్లస్ తాళలేదు.
తాళలేదు. ఓకే,
ఏమైనా ఇలా తెంపితే చెట్టు మీద తెంపిన పచ్చికాయ వస్తుంది, అదే తాలుగాయ అయింది.
పచ్చికాయ రాలిన బాపతే అయ్యే తాలకాయ అయింది.
అవునండి
ఓకే, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ తాటి కమ్మలు మొత్తం కప్పేసినావు పైన, ఎందుకు?
అవునండి. తాడికమ్మలు కప్పితే మంచిగా ఉంటుంది అంటే కప్పినా నేను, వెనకటోళ్ళు అట్టే కప్పేదట.
వెనకటోళ్ళు కప్పిర్రు. అచ్చా, నీకు ఇప్పుడు తోటలు ఇప్పుడు పెట్టలేదు కాబట్టి
లేదుగా, వాళ్ళకి ఎవరు ఎట్లా చేస్తారో కానీ నేనైతే తాడి చెట్టు దగ్గర ఉంటే నరకొచ్చి ఆ తాడికమ్మ నరికి నెత్తిన పెట్టుకుంటే చల్లగా అనిపించింది నాకు.
వెనకొచ్చి పెట్టినావు. ఓకే,
అప్పుడు నాకు అనుభవంగా అబ్బా నాకేం చల్లగా ఉందంటే కాయ కూడా చల్లగా ఉంటుంది అనేది భావించుకున్నాను నేను.
భావించుకొని నువ్వే కొత్తగా చేసినావు అన్నట్టు.
అవునండి
ఓకే, అయితే ఇప్పుడు నువ్వు కొత్తగా చేసినావు, నాకు ఏదో గుర్తుకొచ్చి చేసినావు అంటున్నావు, కానీ యాక్చువల్గా ఇది రైటు.
అవునండి. మరి నాకైతే తెలియదు కానీ వెనకడోళ్ళ పొజిషన్గా.
యాక్చువల్గా ఒక రైతు అనేట ఆయనే ఇలా దీనికి చేస్తే దీనికి కూలింగ్ ఉంటుంది, కాయ నాణ్యత అనేది దానికి 100% కలర్ అనేది షేడ్ కాకుండా ఉంటుంది అన్నట్టు.
అవునండి. అవునండి.
కలర్ షేడ్ కాకుండా ఉంటుంది. మీకు తెలవకుండానే మీరు మంచి పనులు చేస్తున్నారు.
అది.
ఓకే, దీనికి ఇప్పుడు ఇంకొక మాట, నీకు అప్పుడు కూడా నేను వీడియోలో మాట్లాడా, అప్పుడు కూడా నీకు మాట్లాడా, ఇప్పుడు కూడా చెప్తున్నా.
అవునండి. అవునండి.
దీనికి మందులు ఏవైనా ఎక్కువ పడ్డాయా తక్కువ పడ్డాయా?
పర్లేదండి. 16 బస్తాల మందు వేసిన, అడుగు మందులు.
ఓకే.
ఫస్ట్ ఒక డిఏపి కట్టేసిన, తర్వాత పాటకు మళ్ళీ 2 కట్టల ఏనుగ మార్క్ 20 వేసిన, అట్లాగే ఒక 16 కట్టల వరకు అయితే లెక్క ఉంది ఆడ తోటకేసిన మందులు.
ఓకే, తోటకేసేది 16. పైన మందులు ఏమైనా?
పై మందులు 18 సార్లు ఉన్నాయి.
18 సార్లు అది.
18 సార్లు కొట్టిన.
18 సార్లు. ఆ రోజు కూడా మీరు 18 సార్లు అయినారు.
18 సార్లు ఇక కొట్టలే, ఇక కొట్టలే, కొట్టలేదండి.
ఓకే, మళ్ళీ కొట్టలే. ఓకే, మళ్ళీ కొట్టలేదు. ప్లస్ ఇంకోటిది, దీనికి ఇప్పుడు ఇది ఎన్ని క్వింటాలు అయితే అనుకుంటున్నావు?
నేను ఒక 24, 25 క్వింటాలు అయితే అనుకుంటానండి అందాజుగా.
24, 25 క్వింటాలు. మొదటి కాపు వచ్చేసి
18 క్వింటాలు 18 కేజీలు ఎర్రకాయలు, కింటా 8 కేజీలు తాలుకాయలు, ఒక 70 కేజీలు తక్కువ 20 క్వింటాలు అయింది.
తాలుగాయ 20 క్వింటాలు ఫస్ట్ కటింగ్ అయింది.
అవునండి.
ఇప్పుడు 20, 25 క్వింటాలు, 24.
24, 25 ధైర్యం ఉన్నది. కూలీలు కూడా తెంపిన కూలీలు అంటారు, నాకు కూడా తెలియదు కానీ అంత అనుభవం. వాళ్ళు ఐదు అనేది వాళ్ళు ఇప్పుడు ఇలా తాలుకాయ కూడా ఏరిపోయారు.
ఓకే, వాళ్ళు కూడా అవుతుందని చెప్పారు.
అవునండి.
కాయ వడబడినాక తెంపినవా, కాయ పండు బాగా పండు మీద ఉన్న తెంపినవా?
ఇది రెండోసారి చెట్టు మీద వడబడదండి.
చెట్టు మీదనే వడబడదు.
ఫస్ట్ సారి ఏమో కొద్దిగా నీరు మీద తెంపిన, ఇక రెండోసారి మాత్రం చెట్టు మీద వడబారింది.
ఫస్ట్ కూళ్ళు ఎంత అయినాయి?
ఫస్ట్ కూళ్ళు 198 కూళ్ళు అయినాయండి.
సెకండ్ ఇప్పుడు ఇది తెంపినప్పుడు అయినాయి 205 కూళ్ళు.
ఇప్పుడు దీనికి 205 కూళ్ళు వచ్చినాయి. అవునండి.
ఓకే, దీనికి వచ్చిన ఏలిన తాలుగాయ మొత్తం ఏడు మొత్తం గ్రేడింగ్ చేసేసినావు కదా, పూర్తి గ్రేడింగ్ అయిపోయింది కదా.
అవునండి. అవునండి.
దీనికి వచ్చిన తాలుగాయ ఏది?
తాలుగా ఒకటి పక్కకు పోసినండి. ఒక కింటా కింటన్
ఓకే, ఒకసారి చూపెడుతుందా. అయితే ఇది తాలుగాయ.
తాలుగాయ అండి.
ఇది తాలుగాయ అంటే దీంట్లో పచ్చికాయ ఎక్కువ ఉన్నది కదా.
అవునండి.
ఇప్పుడు రాలిన బాపతి, ఇదంతా రాళ్ళ బాపతే, ఇదంతా రాళ్ళ బాపతి.
రాళ్ళే బాపుతండి.
పచ్చికాయ బాగా వచ్చింది.
అవునండి. అవునండి.
పచ్చికాయ బాగా వచ్చింది. ఇది తాలు సుమారుగా అందాజగా కింట మునుపు రాశి కూడా గింతే ఉంది.
ఇది ఒక కింటాయే సూచన ఉంది. కింటా కింట 20 కేజీ అందాదగా. మునుపు రాశి కూడా ఇంతే ఉంది. ఇంతే ఉంది.
అంతే కింటా కింట తాకడ
ఆ రాశి కొద్దిగా పిచ్చ అనిపిస్తుంది ఇప్పుడు చూడబోతే నాకు కూడా.
ఏది
మునుపు కంటే కొద్దిగా ఒక రవ్వ అంతా మిర్రు అనిపిస్తుంది. దీన్నే పోసిన ఈ స్థానంలోనే.
ఈ స్థలంలో పోసినావు. అప్పుడు కూడా ఎన్నే పోసినావు.
ఇట్నే కమ్మలు కప్పుకున్నా.
ఆ రాశి కంటే ఈ రాశి పెద్దగా ఉంది.
కొద్దిగా పెద్దగా అనిపిస్తాను నాకు చూడు తిరిగి చూస్తే.
అదే మనకు కూడా అంతే ఉంది. ఇప్పుడు ఒక 4-5 క్వింటాలకి పెద్ద ఫరక్ ఏం పడదు.
ఒక 2 క్వింటాలైనా పిచ్చు కావాలని ఆలోచన ఉంది నాకైతే.
నువ్వు అదే 24, 25 అవుతుంది అంటున్నావు కదా, మనం దానికి అంచనా వేస్తున్నాం.
అవునండి. అందాజ అంచనా కరెక్ట్గా జోకి పెట్టలేదు దాన్ని.
అందా కరెక్ట్గా అయితే మనం జోకి పెట్టలే కదా, కూలోళ్ళు తెంపిర్రు కాబట్టి అది కింటాల లెక్క తెంపిస్తే నాకు ఇన్ని కింటాలు అయినాయి, దానికి ఇంత తరుగు పోతే ఇంత వస్తుంది లెక్క ఉంటుంది.
అవునండి. అవునండి.
కానీ దీనికి లేదు.
అట్లా లేదు, అట్లా లేదు. జోకు లెక్క ఇస్తే పచ్చికాయ దింపుతారని కూళ్ళు అయినదని కూళ్ళు పెట్టి తెప్పించండి.
ఓకే, అయితే ఇప్పుడు ఫస్ట్ సారికి నీకు 195 కూళ్ళు, దీనికి 205 కూళ్ళు.
205.
అంటే ఫస్ట్ సారి తెంపినప్పుడు బాగా అల్లుకోపోయింది, చాలా టైం పట్టింది.
అప్పుడు చాలా టైం పట్టింది. టైం పట్టింది.
ఈసారి టైం తక్కువ పడ్డది, ఈజీగా తెంపుడైంది.
అవునండి.
ఓకే, ఇప్పుడు ఇంతసేపు మనం రైతుతోని మాట్లాడాము, కోడి మల్చూర్ గారితో మాట్లాడాము. అతను మాటల్లో తెలుసుకున్న మాట ఏంటంటే, నేను గత 2 నెలల క్రితం ఫస్ట్ కాపు తెంపినాం. ఫస్ట్ కాపు తెంపినప్పుడు మనకు ఒక 18 క్వింటాల 18 కేజీలు ప్లస్ తాళ్ళతో కలుపుకొని ఒక 60-70 క్వింటాలు తక్కువ తాలు 20 క్వింటాల దాకా నాకు దిగుబడి రావడం జరిగింది.
కేజీ తక్కువ 20 క్వింటాలు అయింది.
అదే మాదిరిగా ఇప్పుడు నాకు 205 కూళ్ళు అయినాయి. ఫస్ట్ కటింగ్ తెప్పినప్పుడు బాగా జిబ్బుగా అల్లుకపోయిన తోట ఇంత హైట్ పెరిగింది కదా, అది పెరిగినప్పుడు అది లేటు పడ్డది. ఈసారి రెండో కటింగ్ తెంపినప్పుడు అది కొంచెం అటు ఇటు అయ్యేసరికి మనకు ఈజీగా అయిపోయింది. 205 కూళ్ళు నాకైతే తెంపడం జరిగింది. బాగా చెట్టు మీదనే వడబడిపోయిన కాయ కాబట్టి నాకు 24 నుంచి 25 క్వింటాల దిగుబడి వస్తుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదే మాదిరిగా దీనికి ఆయనకు తెలవకుండానే కొంచెం మంచి పనులు చేస్తుండు. ఆయనకు తెలిసి చేసిన దానికంటే తెలవకుండానే కూడా, ఆయనకు తెలవకున్నా కూడా తాటి కమ్మలు దగ్గర ఆయన చుట్టూ తాటి కమ్మలు ఉన్నాయి.
అడిగి
ఆ తాటి కమ్మలు తీసుకొచ్చి మొత్తం పైన కప్పేసరికి ఇప్పుడు ఎంత ఎండలా ఉన్నా కూడా, ఎంత హెవీగా ఎండలు ఉన్నా కూడా కాయ సీడ్ కాకుండా దానికైతే సూపర్ కూలింగ్ అయితే రావడం జరిగింది. అది కూడా సూపర్ పని, మంచి పని, రైతులు కూడా గమనించుకోగలరు. కోడి మల్సూర్ గారిని చూసి మనం కూడా నేర్చుకుందాము. ఎలా ఎవరైనా ఈ టైంలో మీరు కనుక తోటలు కనుక తెంపినట్లయితే మీకు దగ్గరగా అయినా తాటి చెట్లు కనుక ఉంటే మీరు కూడా ఇతని మాదిరిగానే కోసుకొచ్చి కళ్ళం అయిపోయిన తర్వాత దాని చుట్టూ కప్పినట్లయితే అది కూడా మనకు ఏసీలో పెట్టినట్టు కూల్గా ఉంటుంది. అది ఎందుకు నీకు ఎలా తెలుసు అంటే, నేను తాటికమ్మలు ఎండ కొడతాను కదా అని నెత్తి మీద వేసుకుంటా వస్తే నాకు చల్లగా అనిపించింది, నా మిరపకాయలకు ఎంత చల్లగా ఉండాలి అనే కాన్సెప్ట్తోని ఆయనే చుట్టూ కప్పుకోవడం జరిగింది. ఇదండి ఇప్పుడు మల్సూర్ గారిది. మేము లైవ్గా ఇప్పటికి 2 సార్లు రావడం జరిగింది, 2-3 సార్లు రావడం జరిగింది. డీలర్లు కూడా ప్లస్ రైతులు కూడా దూరం నుంచి ఎంతో మంది రోజు రెగ్యులర్గా వచ్చి చూసిపోతున్నారు. ఇదే కాకుండా ఎక్కడైనా నా వీడియో కనుక చూసిన రైతులు లోకల్లా
ఉగాది దాకా వచ్చి చూసిపోయారండి. ఉగాది నాడు కూడా వచ్చి చూసిపోయారు. లాస్ట్ ఇక అయిపోయినాక తోట అయిపోయిన నాడుతోటే ఇక చూసుడు బంద్ అయ్యారు.
ఉగాది దాకా
ఇక నేను ఫీల్డ్ పెట్టిన కానించి రాని మనిషి లేడు ఇక తోటకాడికి లేడు.
చూసుడు బంద్ అయ్యారు. అప్పటిదాకా ఫీల్డ్ పెట్టినప్పటి నుంచి రాని మనిషి లేడు, వచ్చి రెగ్యులర్గా ప్రతిరోజు
ప్రతిరోజు ఈ 2 నెలల నుంచి ప్రతిరోజు ఫీల్డ్ పెట్టిన కానించి రోజు 4, 5, ఒకసారి 10 మంది, ఒకసారి 15 మంది, 20 మంది.
అంతే వస్తే.
ఒక ఆయన ఎవరు అతను, కానీ ఆయనకి ఏమనిపించిందో ఇంత ఈ తోట ఇలా ఉండడం బ్యానర్ గుంజి చదివిండండి. నాకు మస్తు కోపం వచ్చింది. కానీ అబ్బా ఆయన కడుపులో భావన ఊహించుకుని ఏం తోట ఇది అని బ్యానర్ గుంజి గుంజి చదువుతాడు.
అయ్యరా గుంజి చదివిండు. అయ్యా ఆయనకు ఎంత ఇబ్బంది పడ్డాడో.
ఆ ఎవరో ఆయనది కానీ నాకు కూడా అట్లా అంటే మనసులో అంత
ఆయనకి ఏమనిపించిందంటే ఇంత బాగున్న తోట నాకు విత్తనం దొరికితే బాగుండేమో అని ఆయనకు మళ్ళీ గుంజి చూసినాలే,
ఆ గుంజ దాన్ని తెంపి చదివి చూసిండు.
తెంపి చదివి చూసిండు.
అవునండి,
ఓకే, అయితే ఇదే మాదిరిగా ఇప్పుడు మనమైతే ఇలా మొత్తం చూడడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రెండో కటింగు ఇక్కడ మన మేడిదేపల్లి పెరుగు లింగయ్య గారు కూడా చూపెడతా. అది కూడా ఆయన కటింగ్ ఇంకా చేయలేదు, చేసినాక ఆడికి పోతా, ఆడికి కూడా ఆయన రాసి కూడా చూపెడతా. అదే మాదిరిగా నాకు దగ్గరలో ఉన్న ఇంతకుముందు ఇప్పుడు తోట మొన్న రీసెంట్గా పెట్టిన తోట బోడతండ బోడ వీరన్న గారి తోటను కూడా ఆయన కూడా తెంపడం జరిగింది. ఆయన కూడా నేను ఇదే మాదిరిగా పోయి కళ్ళంకాడ పోయి చూపిస్తా. ఎక్కడైతే మీరైతే గమనించండి బాగా తోట ఇవి కాయలైతే మార్కెట్కి పోతే నేను కూడా సొంతంగా వేసుకున్న నాది కూడా జెండాపాట పడ్డది. అదే మాదిరిగా మల్సూర్ గారిది ఫస్ట్ కటింగ్ 14,050 రూపాయలు ధర ఉన్నప్పుడు 13,600 అయితే పడడం జరిగింది. 13,100 నాది జెండపాట ఉన్నప్పుడు 13,000 పడడం జరిగింది. అదే మాదిరిగా మా ఇక్కడ మదిరిలో కూడా పిల్లి నరసింహరావుది కూడా అదే మాదిరిగా ఆయన కూడా జెండపాట దగ్గరలోనే 100-200 డిఫరెంట్తోనే పడ్డది. ప్లస్ ఇంకోటిది ఎక్కడైతే ఫీల్డ్ పెట్టామో అక్కడ అందరి కూడా మేమైతే డాటా రీసెర్చ్ చేస్తున్నాము. యూట్యూబ్లో కూడా మీ వీడియోలో కూడా మేము నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఎవరైనా తెలుసుకోవచ్చు, అభ్యంతరం ఏం లేదు. ఓకే, ఇదే మా అభిప్రాయం అండి. ఇది ఇంతవరకు అయితే మనమైతే the data అయితే సేకరించాము. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.